Hi friends, welcome back to our channel. ఈరోజు మనము మన మిరప తోటకి లాస్ట్ మూడు స్ప్రేలు నేను వీడియోలు చేయలేదన్నమాట. ఏం మందులు స్ప్రే చేశాను అనేది ఒకసారి తెలియజేస్తాను. వాటి యొక్క రిజల్ట్ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఖచ్చితంగా నేను చెప్పిన మందులనే స్ప్రే చేశాను, రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. దాంతోపాటు వైరస్కి ఒక కొత్త మందునైతే మనం తీసుకొచ్చి స్ప్రే చేశాను అనమాట. దాని గురించి కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మిత్రులారా. ఈ ఈరోజు వీడియో మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూడండి. దాంతోపాటు కొత్తగా చూసే రైతన్నలారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, మీ తోటి ఫార్మర్స్కి షేర్ చేయండి. నేను చెప్పే మందులు హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఈ మందుల్ని మీరు స్ప్రే చేసి ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఇప్పుడు నేను లాస్ట్ స్ప్రే చేసిన మందులు ఏమిటి, దానికంటే ముందు రెండు మూడు స్ప్రేలు చేశాను కదా, వాటి గురించి మనం ఈ తోటలో ఉన్నానమాట, మన తోట ఇది. సో ఆ స్ప్రేయింగ్ మందులు చూపిస్తాను, దాంతోపాటు ఒక్కసారి మీరు నా తోట చూడండి. ఇదిగోండి మిత్రులారా, ఇది మన మిరప తోట అనమాట. ఫ్లవరింగు బీభత్సంగా ఉందన్నమాట. ఫ్రూట్ సెట్టింగు ఏ విధంగా అవుతుందో చూడండి ఒక్కసారి. కనిపిస్తుందా? పిందెలు ఎట్లా దిగుతున్నాయో, పై కొమ్మ కింద కొమ్మ, ఫ్లవర్ ఎట్లుంది, పిందెలు ఎట్లా దిగుతున్నాయి చూడొచ్చు క్లియర్ కట్గా. దీనికి ఏం మందులు స్ప్రే చేశాను, నేను చెప్పే మందులనే స్ప్రే చేస్తుంటాను అనమాట జనరల్గా. మొత్తం పిందెలు దిగుతున్నాయి ఇప్పుడే, మంచి లేత నిగనిగలాడుతుంది, చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. నేను స్ప్రే చేసిన మందులన్నీ ఇక్కడే ఉన్నాయి, వీటి గురించి మీకు తెలియజేస్తాను. ఇప్పుడు లాస్ట్ స్ప్రే చేసి ఐదు రోజులు కావస్తుంది కదా, దాని గురించి కూడా చెప్తాను. ఈరోజు ఇంకొక మందు నుంచి చేయబోతున్నాను, దాని గురించి నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఎందుకంటే ఈ వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. సో ఇప్పుడు మనము వైరస్ కన్నట్టుగా నేను మధ్యలో ఆరు మెగడాన్ చేశానండి. ఫస్ట్ ఇవి చేసే ముందు ముందుగా ఆరు మెగడాన్ చేశాను. ఆరు మెగడాను ఎంతో కొంతవరకు అయితే నాకు వైరస్ మీద బెటర్ రిజల్ట్ అయితే కనిపించింది అనమాట. వైరస్ని ఆఫ్ చేసింది అన్నట్టుగా అనిపించింది నాకైతే. బెటర్ రిజల్ట్ అయితే ఉందండి, ఖచ్చితంగా చేయాలనుకుంటే చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు. ఆరు మెగడాన్ మంచి రిజల్ట్ అయితే నాకైతే తీసుకొచ్చిందనమాట. సో ఇది వైరస్కి చేసిన మంది ఇది. దీంతోపాటు మనకి ఇది కొమ్మకులుడు అన్నీ చెప్పారులే కానీ నాకు వాటి మీద నాకు అర్థం అవ్వలేదు. కానీ వైరస్ అనేది అక్కడితో అయితే స్ట్రక్ అయింది. ఇదైతే వైరస్కి ఓకే. సెకండ్ వచ్చేసి మనం స్ప్రే చేసింది మన కొమ్మకులుడు ఉందని సివెంటో ప్రైమ్లో నేను నాటివో కలిపి స్ప్రే చేశాను. నాటివో ప్యాకెట్లు అయితే కనిపిస్తలేదు, ఈ వాటర్లలో కొట్టుకొని పోయి ఉంటుంది. సో సివెంటో ప్రైమ్లో అయితే నాటివో ప్లాంటోమైసిన్ ఈ విధంగా చేశాను అనమాట. మన కొమ్మకులుడు తెల్లదోమ మీద అన్నట్టుగా ఈ మందునైతే స్ప్రే చేశాను.
దీంతోపాటు మనము నెక్స్ట్ స్ప్రేగా మిరావిస్ డ్యూ అయితే చేశాను అనమాట. మిరావిస్ డ్యూ చేశాను, ఇది ఫంగిసైడ్ కన్నట్టుగా చేశాను. ఇది కూడా దీంట్లో మనము మ్యాంగనీస్ సపరేట్గా స్ప్రే చేశాను. దీంతోపాటు మనము లాస్ట్ స్ప్రే ఇవాళతో స్ప్రే చేసి ఫైవ్ డేస్ కావస్తుందన్నమాట. ఎటువంటి దోమ మందు కలపకుండా మనము swarnaphal దాంతోపాటు డబులు ఇవైతే కలిపి మనము స్ప్రే చేయడం జరిగిందనమాట. పూతలు విపరీతంగా ఉన్నాయండి, ఏ మందు కొట్టినా ఆగుతలేదు. ఈ మందు కొట్టి చూడండి, ఖచ్చితంగా పూత అనేది ఫ్రూట్గా మారిపోవాలి, పిందెగా దిగాలి, గుండు సూదు లెక్క దిగాలి. ఇప్పుడు నా తోటలో ఈరోజు అలాగే ఉంది, రిజల్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. ఇగో చిన్న మొక్క మనం ఎడ్జుకున్నాం కదా, చూపిస్తాను చూడండి. కానొస్తున్నాయి, ఎట్లా కానొస్తున్నాయి, మొత్తం ఇట్లా దిగుతుంది అనమాట. మీరు అసలు లేట్ చేసే కొద్దీ ఆ పూతలన్నీ డ్రాపింగ్ అయితేనే ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి మనకు swarnaphal, మొక్కకు కావాల్సిన బూస్ట్ని ఇస్తుంది. దీంట్లో iron, manganese, zinc, copper, molybdenum, boron అన్నీ ఉన్నాయి. న్యూట్రియంట్తో పాటు మనము Homobrassinolide, ఇది హార్మోను, Godrej కంపెనీ వాళ్ళది, హండ్రెడ్ ఎంఎల్ పర్ ఎకరాకి చేయాలి, వంద లీటర్ల వాటర్లలో చేయాలి. అలా చేసినట్లయితే మీకు పూతని పిందెగా మార్చగలిగే మందు అనమాట. ఇది బెస్ట్ రిజల్ట్ తీసుకొస్తుంది, ఖచ్చితంగా చేయండి మీరు. దీంట్లో మీరు స్వర్ణఫల్ని యాడ్ చేయండి, లేదా మిరాకిల్ని అయినా చేసుకోండి. నేనైతే స్వర్ణఫల్ని యాడ్ చేశాను, ఎందుకంటే మిరాకిల్ని గతంలో స్ప్రే చేసి ఉన్నాను కాబట్టి స్వర్ణఫల్ని అయితే మనం తీసుకొని స్ప్రే చేయడం జరిగిందనమాట. మొక్కకు న్యూట్రియన్స్ అందుతుంది, ఎందుకంటే మనకు మబ్బులు తీరుంది కాబట్టి వాతావరణము ఈ కొంచెం మొక్క స్ట్రెస్ గురే అవకాశాలు ఉంటాయి అన్నట్టుగా మొక్కకు న్యూట్రియన్స్ ఇద్దామన్నట్టుగా ఇది యాడ్ చేసి మనమైతే స్ప్రే చేయడం జరిగిందనమాట. ఇది చేసి ఇవాటితో ఎగ్జాక్ట్గా ఫిఫ్త్ డే కావస్తుందనమాట. ఈరోజు ఇంకొక మందుని స్ప్రే చేస్తానండి. ఇది మిత్రులారా మనమైతే మన మిరపతోటకి స్ప్రే చేసిన నాలుగు డోసులు అనమాట. వరుసగా వీడియోలు చేసేంత టైం అయితే నాకు లేదనమాట, అందుకే ఈ నాలుగు మందుల గురించి ఈరోజే తెలియజేస్తున్నాం. అందులో ఈ ఆర్మెగడాన్ అయితే మంచి రిజల్ట్ ఉందండి. చేయాలనుకుంటే ఒక్కసారి మీ తోటలో వైరస్ వస్తున్నట్లయితే, వైరస్ ఉధృతి ఎక్కువ ఉంది అనుకుంటే ఈ ఆర్మెగడాన్ని చేసుకోండి. దాంతోపాటు ఈ సివెంట్ ప్రైమ్ అయితే మనకు తెల్లదోమ మీద, పేనుబంక మీద, పేనుబంక వల్ల కూడా మనకు వైరస్ వస్తుందండి. కాబట్టి మీరు ఈ సివెంటో ప్రైమ్ని రెండు రకాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి చేసుకోండి, బాగా వస్తుంది రిజల్ట్. మిరావిస్ డి అయితే కొమ్మకులుడు మీద నైంటీ పర్సెంట్ రిజల్ట్ బాగుందనమాట. అయినా కానీ ఇంకోసారి ఇంకో ఫంగిసైడ్ మందు కొట్టుకోండి ఖచ్చితంగా. మనమైతే రెండు స్ప్రేలు పడ్డాయి కాబట్టి మన దాంట్లో కొమ్మకులుడు అనేది లేదు. బయట చూసుకున్నట్లయితే స్పాట్ కొట్టినప్పుడు ఎట్లుంటుందో ఆ విధంగా తోటలు తయారైనాయన్నమాట. సో మన దాంట్లో అయితే అలాంటి ఉధృతి ఏం లేదు. ఈ రోజైతే చాలా సేఫ్ సైడే ఉందన్నమాట, చూసుకోవచ్చు. ఇది మన మిరప తోట.
ఏ విధంగా ఉందో చూసుకోండి. ఇది రైతన్నలారా మనమైతే మన మిరప తోటకి స్ప్రే చేసిన మందులు అనమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ తోటి ఫార్మర్స్ అందరికీ మన వీడియోని షేర్ చేయండి. ఈ మందుల్ని ఖచ్చితంగా మర్చిపోవద్దు, ఓకేనా? ఖచ్చితంగా ఇప్పుడు పూతలు బాగా ఉన్నాయి మీ మిరప తోటలో, స్ప్రే చేయండి, ఆలస్యం చేయొద్దు. ఆలస్యము చేసిన కొద్దీ ఇంకా పూతలు డ్రాపింగ్ అనేది జరుగుతూనే ఉంది. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి, చెప్తున్నాను కదా, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీ తోటి ఫార్మర్స్ అందరికి షేర్ చేయండి, మీరు వాడండి, రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అనమాట. ఓకే మరి బాయ్, ఉంటాను.